Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నా first vlogని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీ అంటే నా vlogని మీతో షేర్ చేసుకుంటున్నందుకు మాటల్లో చెప్పలేను అనమాట. ఇదే నా first vlog కదా, సో అందుకని చెప్పేసి అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాకు కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు నేను మార్నింగ్ మార్నింగే దోశలు వేస్తానన్నమాట. నేను చేసే ఈ బ్యాటర్ చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ కొంచెం పేపర్ దోశలా కూడా వస్తుంది అనమాట. సో అది అండ్ ఫైనల్లీ పల్లీలకి బాగా చేమలు పట్టేసి చూడండి, పీలు ఉండగానే లోపలదంతా తినేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పి నేను స్టవ్ పైన కొంచెం హీట్ చేసి పెడితే అవన్నీ పోతాయి. నేను ఇక్కడ మీకు ఒక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. నేను ఎలా సోక్ చేసుకుంటాను దోశ బ్యాటర్ కానీ. ఒక కప్పు మినప గుళ్ళు అనమాట. అదే కప్తో 2 కప్స్ రైస్ తీసుకుంటాను. అలాగే ఒక 5 స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్స్ మెంతులు యాడ్ చేసి బాగా మిక్స్ చేసి కడిగేసి పెట్టేస్తాను అనమాట. తర్వాత అందులో వాటర్ యాడ్ చేసి నానబెట్టుకుంటాను. ఆఫ్టర్నూన్ నానబెడితే ఈవినింగ్ బ్యాటర్ని టైట్గా నేను మిక్సీ పడతాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే మనం కొంచెం టైట్గా ఉన్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా గిన్నెలో తీసుకుని మనకి కావాల్సినంత అంటే కొంచెం బల్చగా వాటర్ని యాడ్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుంటే ఈ విధంగా మనకి దోశలు అనేవి చాలా నీట్గా వస్తాయి, క్రిప్సీగా టేస్టీగా ఉంటాయన్నమాట. చాలామంది దోశల్ని అట్టుల్లా కూడా వేసేస్తారనమాట. నాకైతే అలా ఇష్టం ఉండదు. సో ఈ విధంగా నేను పల్చగా పేపర్లా వేస్తానన్నమాట. పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అంత బాగుంటాయి. అందుకే మీకు బ్యాటర్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది కూడా చూపించాను. సారీ, మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నాకు కుదరలేదనమాట షూట్ చేయడం, అందుకని చెప్పి నేను షూట్ చేయలేదు. Then next వచ్చేసి సమ్మర్ కదండి. సమ్మర్లో మేము ఏంటంటే srmt mallలో పిల్లలకి Summer fiesta అనేసి ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. అంటే ఈ సమ్మర్ అంతా కూడా పిల్లలకి ఫుల్ ఎంజాయ్మెంట్ ఇద్దామని చెప్పేసి ఓన్లీ 60 మెంబర్స్కి మాత్రమే ఇక్కడ అవకాశం ఇచ్చారనమాట. అది మే 1లో మనకి రిజిస్ట్రేషన్స్ జరిగినాయి. అప్పుడు మా ఇద్దరు పిల్లలకి కూడా మా వారు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ డే రోజుకొకటి అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ పిల్లల డాక్టర్ అనమాట, ఈవిడ ఫేమస్ డాక్టర్. సో ఆమెతో ఈరోజు ఒక క్లాస్, ఇంకా కుకరీ షో కూడా ఒకటి ఉందన్నమాట. ఇలా ఒక 2 క్లాసులు కలిపి ఈరోజు కండక్ట్ చేశారు. సో తను కొంచెం హెల్త్కి సంబంధించిన టిప్స్, సజెషన్స్, పిల్లలకి కొన్ని టిప్స్ అనేది ఇచ్చారనమాట. సో ఆ తర్వాత కుక్కరీ అని చెప్పి వాళ్ళు బర్గర్స్ ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తారనేది ఒక లోపల ఒకటి ఏదో ఉంది, మొత్తానికి మమ్మల్ని రానివ్వలేదన్నమాట, అక్కడే ఆపేశారు. పిల్లల్ని మాత్రం తీసుకొని వెళ్ళారు.
సో 60 మెంబర్స్ పిల్లలు అయితే 30 మెంబర్స్ ఒకసారి అండ్ 30 మెంబర్స్ ఒకసారి అనమాట. అంటే 2 బ్యాచెస్ కింద, ఒక బ్యాచ్ అయిపోయాక ఇంకొక బ్యాచ్ అలా అనమాట. మేము సెకండ్ బ్యాచ్లో ఉన్నారనమాట మా పిల్లలు. సో చూసారు కదా, పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మేము బయట వెయిట్ చేస్తున్నాము. ఈలోపు వీళ్ళని కిందకి ఎప్పుడు తీసుకొచ్చారో తెలీదు. గ్రౌండ్ ఫ్లోర్లో ఇది మెల్డోనాస్ అనేసి, సారీ ఇక్కడ నేను పేరు నాకు ఐడియా లేదు, ఏదో చెప్పేస్తున్నాను కానీ. సో ఇక్కడ మీరు స్టార్టింగ్లో పేరు చూసి ఉండొచ్చు. ఇక్కడ వీళ్ళకి ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. తర్వాత అది అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చారు పిల్లలకి, 30 మెంబర్స్కి కూడా. సో మొత్తం కూల్ డ్రింక్స్ కానీ, బర్గర్, ఇంకా then ice cream ఒకటి అనమాట. మేము వెయిట్ చేస్తున్నాము పిల్లల కోసం. వాళ్ళు ఇవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత వాళ్ళకి బెలూన్స్ కూడా ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మేము ప్రొవైడ్ చేసి పిల్లలకి చాలా మంచి చేసామని చెప్పి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారనమాట. ఫస్ట్ డే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా వారికి హాలిడేస్ ఎలానో ఉండవు, పిల్లలకి హాలిడేస్ ఇచ్చినా మేము ఎలానో ఇంట్లోనే ఉండాలి. సో ఈ సమ్మర్ అంతా ఎలా నడుస్తుందా అని కొంచెం బోరింగ్గా ఉంటుందేమో అని అనిపించింది. బట్ దీనివల్ల మనకి బెస్ట్ అనిపించింది అనమాట. సో కూపన్స్ ఒకటి ఇవ్వడం, పిల్లలకి ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే కూపన్స్ ఇవ్వడం, ఆ కూపన్స్ పట్టుకొని వీళ్ళు అవి తెచ్చుకోవడానికి <laughs> వెళ్ళడం, వాళ్ళ వెనకాల మేము పరుగులు పెట్టడం. సో చాలా ఎంజాయింగ్గా అనిపించింది. వాళ్ళతో పాటు నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఈ సమ్మర్ ఫిస్టా అనేది కోవిడ్ టైంలో 2 years పెట్టలేదన్నమాట. అంతకుముందు పెట్టారట, అప్పటికి నేను Kakinada లో లేను. సో ఇప్పుడు లక్కీగా మాకు అయ్యింది, అందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూసారు కదా, గ్రౌండ్ ఫ్లోర్లోనే Inox లో కిందన పిల్లలకి సంబంధించి ఒక సెట్టింగ్ అనేది వీళ్ళు వేసేస్తున్నారనమాట. మేము వెళ్ళేసరికి రోజుకొక సెట్టింగ్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ ప్రోగ్రామ్ అయితే ఆ ప్రోగ్రామ్కి సంబంధించి సెట్టింగ్ వేయడం. సో పిల్లల్ని చాలా చాలా ఎంటర్టైన్ చేస్తున్నారు, చాలా చాలా అనమాట. ఇక్కడ చూసారు కదా, కుకరీ షో ఒకటి జరుగుతుంది. మహేంద్ర మిఠాయివాలా స్వీట్ స్టాల్ వాళ్ళు అనమాట. ఇది వచ్చేసి లైక్ భానుగుడి జంక్షన్లో ఉంటుందని చెప్పారు. సో వాళ్ళు కండక్ట్ చేశారనమాట. పిల్లలకి ఒక లైక్ ఏదో ఒక సమ్ కేక్స్ లాంటివి అలా ఉంటాయి కదా, సో అలాంటివి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఒక రెసిపీని వీళ్ళ చేతే చేపించారనమాట. అది ట్రైన్ ఇచ్చారు. చిన్న చిన్నగా చూడండి వాటితో, అండ్ అక్కడ క్రీమ్స్ ఉన్నాయి కదా, ఆ క్రీమ్స్తో వీళ్ళ చేతే ఒక బన్స్ టైపు మంచిగా డిజైనింగ్గా ప్రిపేర్ చేయడం ఎలా అనేది ఆ షో అనేది జరుగుతుందన్నమాట. సో అది చేసిన తర్వాత అది వాళ్ళే తినేయాలి, వాళ్ళకే కాదు మాకు కూడా కొన్ని టేస్ట్ చేయించారు. చాలా చాలా బాగున్నాయి. కాకపోతే లైక్ బేకరీకి సంబంధించిన ఐటెంలా అనిపించింది అనమాట. అవి మేము తక్కువ తింటాము యాక్చువల్లీ, బట్ టేస్ట్ చేసినప్పుడు చాలా అవసరంగా అనిపించింది. ఆ షో అనేది జరుగుతుందనమాట. షో అయిన తర్వాత వాళ్ళు ఒక సర్టిఫికేట్స్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా మీరు Summer fiesta ఎలా జరుగుతుంది అనేది మీకైతే నేను చూపిస్తున్నాను. ఇలాంటిది ఎవ్రీ ఇయర్ ఉంటుందని చెప్పారు. నెక్స్ట్ ఇయర్ డెఫినెట్లీ నేను ఛానల్ ఇది స్టార్ట్ అయ్యి స్టార్టింగ్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి మీకు నోటిఫికేషన్ ఇవ్వడానికి నాకైతే అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ డెఫినెట్లీ నోటిఫికేషన్ పడంగానే నేను మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను, ఓకేనా? సో చాలామంది పిల్లలు వీళ్ళతో పాటు వీళ్ళు కూడా పేరెంట్స్ అందరూ అంటే ఆల్మోస్ట్ మదర్సే తీసుకొస్తారండి ఎక్కువ. సో నాతో పాటు నాలా చాలామంది వచ్చేవారనమాట. వాళ్ళందరితోనూ నేను మీట్ అవ్వడం, సరదాగా వాళ్ళతో కబుర్లు చెప్పడం, అలా కూడా చాలా నేను కూడా ఎంజాయ్ చేశాను. సో పిల్లలు ఎంత అంటే చూడండి సెల్ఫ్గా అది ఎలా మేకింగ్ అనేది చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారనమాట. ఇదే కాదు, ఇంకా నేను రాబోయే మన వీడియోస్లో షాపింగ్ మాల్స్ అన్నీ, అసలు Inox లో షాపింగ్ ఎలా ఉంటుంది, ఏమేమి మాల్స్ ఉన్నాయి, సో మనకి ఎలాంటి ప్రైజెస్లో ఉన్నాయి అనేది కూడా మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఐకియా, Kakinada లో ఐకియా అని చెప్పుకోవచ్చు అనమాట. సో అంతటి ఐటమ్స్ సూపర్బ్ అనమాట. మొత్తం మన ఫర్నిచర్కి సంబంధించి ఒక బెడ్రూమ్ ఎలా ఉండాలి, దాని నెక్స్ట్ ఏమో ఒక మనకి లివింగ్ రూము ఆర్గనైజ్ చేసుకుంటే with sofa sets, dining tables, ఇంకా మీరు చూస్తే లోపలికి వెళ్తే అసలు బయటికి రారనమాట. అంత బాగుంది. అదేంటి అనేది మీరు రేపటి వీడియోలో చూడండి, లేదా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ క్లిక్ చేసి అయినా చూడండి. ఇంత మంచి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయా అని మీరు నిజంగా షాక్ అవుతారనమాట. సో ప్రైజెస్ అంటారా, ఇంకా మనకి నచ్చింది క్వాలిటీ అన్నప్పుడు మనం పెట్టగలము అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుద్ది అనమాట. అది కూడా నేను మీతో షేర్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి. అండ్ ఇక్కడ మా వాడు ఇంకా వాడి ఫ్రెండ్ అనమాట, వాళ్ళిద్దరు కూడా. వాళ్ళ మమ్మీ కూడా మన సబ్స్క్రైబరే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ నాతో ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారనమాట. ఆవిడ ఎగ్జైట్మెంట్ నేను చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ అబ్బాయి విషయంలో చాలా కేరింగ్ ఉంటారనమాట. సో ఇక్కడ మా పాప చూడండి, అంటే వాళ్ళకి తెలియదు కదా అసలు కుకింగ్ అనేది పిల్లలకి టచ్ ఉండదు కదా. సో ప్రిపేర్ చేసిన తర్వాత తింటుందనమాట. ఫైనల్లీ నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మనకి యాజ్ యూజువల్ హౌస్లో వర్క్ అనేది స్టార్ట్ అయిపోద్ది కదా.
నువ్వు అడిగితే సన్నీ అడుగుతాడు అని అడిగి రంపు చేసింది కదా నా అక్క సన్నీ
నేను ఎప్పుడు వెళ్తున్నానంటే 6కి ఇక్కడికి స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి ఒక్కొక్కసారి 8 అవుతుంది, 8:30 అయిపోతుంది.
నీ
ఒక్కొక్కసారి వంట చేసే వెళ్తున్నాను కానీ ఒక్కొక్కసారి ఇదిగోండి ఇలా అనమాట. మా వారు బిర్యానీ తీసుకొచ్చారు. అయితే నేను వాయిస్ డైరెక్ట్గానే చెప్పాను కానీ పక్క వాళ్ళు సాంగ్ పెట్టారనమాట. ఆ సాంగ్ అనేది మనకి వచ్చేసింది, నేను చూసుకోలేదు, నాకు తెలియలేదు అప్పుడు. కానీ అలా సాంగ్ మూవీ సాంగ్ పెడితే మనకి కాపీరైట్ వస్తుందని చెప్పి మళ్ళీ నేను ఇది స్పీడ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అండ్ నేను చెప్తున్నాను ఫైనల్లీ ఫస్ట్ డే vlog కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. Inox లో సమ్మర్ ఫెస్టాని షేర్ చేయడం అవన్నీ చెప్తున్నాను అనమాట. Then ఇక్కడ బిర్యానీ ఒకటి బుజ్జి తీసుకొచ్చారు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలకి బిర్యానీ పెట్టాలి అంటే ఇలాంటిది పెట్టాలన్నమాట. స్పైసెస్ ఉండవు, సో సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అంటే వేడి చేయకుండా, మసాలాలు అంత హెల్దీ కాదు కదా, గరం మసాలా అవేం లేకుండా ఉంటుంది. ఫ్రై బిట్ బిర్యానీ అంటారనమాట. హేమంత్ బిర్యానీ సంథింగ్ ఏదో ఒకసారి మా వారు చెప్పారు, బాగుంటుంది. ఫస్ట్ డే మీకు ఫుడ్ రివ్యూ కూడా ఇచ్చేస్తున్నాను. <laughs> సో అదనమాట. ఇంకా Kakinada లో బోల్డ్ అండ్ ప్లేసెస్ మనం తిరిగి చూసేద్దాం. నేను ఎవ్రీ వీడియో మీతో షేర్ చేస్తూ ఉంటాను ప్రతిదీ. నాతో చిన్న రిక్వెస్టే, మీరు డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Kakinada లో ఒక యూట్యూబర్ అనేది మీకు ఉన్నారు, వ్లాగర్ అనేది ఉన్నారు అనే ఫీల్ నాకు, ఆ పేరు అనేది నాకు చాలా ఇష్టం మెయిన్లీ. ఓకే, సో మీ సపోర్ట్ అండ్ love అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్లీ ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి డైలీ నా వీడియోస్ చూడడం ద్వారా నాకు అందిస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇదనమాట బిర్యానీ, చూసారు కదా. అండ్ నేనైతే వాయిస్ ఓవర్ చేస్తున్నాను మొత్తానికి.
హేమంత్ బిర్యానీ అని అడ్రస్ నాకు క్లారిటీ లేదు, నేను బుజ్జిని అడిగైతే కామెంట్లో చెప్తాను. బట్ ఇది కూడా అంటే స్పైసెస్ ఎక్కువ ఉండవు. సో ఇది ఎలా అంటే కొంచెం మసాలాలు అంటే ఇబ్బంది పడే వాళ్ళు అలాంటి వాళ్ళు తినొచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఈరోజు చాలా అంటే కొంచెం నాకు బోరింగ్ అనిపించింది, పిల్లలు బాగానే ఉంది. అంటే ఆల్ఫాబెట్స్ అదేంటంటే హ్యాండ్ రైటింగ్ అనమాట ఇంగ్లీష్. బట్ అది ఇన్స్టిట్యూట్ అనుకుంటా, నాకు తెలీదు. బట్ అలాంటి ఇన్స్టిట్యూట్స్ కూడా ఉంటాయా అని నాకు ఇది చూసిన తర్వాత తెలిసింది. పిల్లలు నేర్చుకోవడానికి చాలా ఉంది యాక్చువల్లీ. మనం ఏంటంటే 2 ABCDలు 2 ఆలు, నెంబర్స్ అలా ఉండేది. ఇప్పుడు వీళ్ళకి చాలా ఉన్నాయన్నమాట నేర్చుకోవాల్సినవి. బట్ ఓకే, బెటర్ అనిపించింది. వాళ్ళు బాగానే అంటే ఏం లేదు, ఓవెల్స్, కాన్సనెంట్స్, ఇంకా alphabets, then next curve lines ఉంటాయి కదా, కర్సివ్ రైటింగ్కి సంబంధించిన స్టాండింగ్ లైన్స్, ఆ టైప్ కొన్ని. బట్ వీళ్ళు చాలా కిట్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళకి. మనం పర్చేస్ చేస్తే యాక్చువల్లీ మనం ఇచ్చిన ప్యాకేజ్ వాళ్ళు మనం ఇచ్చిన డబ్బులకి యాక్చువల్లీ అంత ప్యాకేజ్ అయితే మనకి రాదు. బట్ వీళ్ళు ఎవ్రీడే పిల్లల్ని చాలా ఇంప్రెస్ చేస్తున్నారు, చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. బట్ సమ్మర్ అంతా కూడా మేము బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అనిపించింది. మనదే ఉందిలేండి, ఇంకా పిల్లలదే కదా అంతాను.
ఇంకేంటి విశేషాలు? సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా నాకు ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సో Kakinada అమ్మాయి కబుర్ని మీరు డెఫినెట్లీ సపోర్ట్ చేయాలి అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి మీతో నా విషయాలన్నీ షేర్ చేసుకోవడం, Kakinada విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా నాకు ఒక ఫ్యామిలీ లానే అనమాట. నన్ను కూడా మీకు ఒక ఫ్యామిలీ మెంబర్లా ఫీల్ అవ్వాలని నా కోరిక అనమాట. ఓకేనా? సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ లైక్ చేస్తారని, డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేస్తారని. Thanks for watching and keep watching my channel.